చూస్తే గుంటూరు జిల్లా అచ్చంపేటలో భర్త ఇంటి ముందు న్యాయం కోసం మౌన దీక్ష చేస్తోంది ఓ మహిళ. నల్గొండ జిల్లాకు చెందిన సుజాత వేల్పూర్కు చెందిన యశ్వంత్ అనే వ్యక్తికి ఫేస్బుక్ లో పరిచయమైంది. 2 ఏళ్ల క్రితం ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. హైదరాబాద్లోనే నివాసం ఉంటున్నారు. పెళ్లైనప్పటి నుండి యశ్వంత్కు ఏ ఆదాయం లేదు. సుజాత డబ్బింగ్ ఆర్టిస్ట్ కావడంతో ఆమె జీతంతోనే కాలం గడుపుతున్నారు. అయితే ఆమె గర్భం దాల్చినప్పుడు అబార్షన్ చేసుకోమని భర్త, అత్త ఇబ్బంది పెట్టడంతో ఆమె పోలీస్ స్టేషన్లో కేసు కూడా వేసింది. దీంతో ఆమెతో గొడవపడి గుంటూరు వచ్చేశాడు యశ్వంత్. దీంతో సుజాత అతని ఇంటి వద్దకు వచ్చి మౌన దీక్షకు దిగింది.
అదే ఫస్ట్ పిలిపిస్తామమ్మా, మీరు గ్రామ పంచాయతీ దగ్గర రండి కూర్చోండి అన్నారు 4 గంటలకు. తర్వాత ఫోన్ చేస్తే మేము రాము, మాకేంటి ఆడు చేశాడు, మాకు సంబంధం ఏంటి.
మా హస్బెండ్ పేరు వచ్చేసి యశ్వంత్ కుమార్ మేడ, సన్ ఆఫ్ అగిరాములు మేడ. మా అత్తయ్య గారి పేరు వచ్చేసి శివమ్మ. నుంచి లవ్ చేసుకున్నాము. తర్వాత వాళ్ళ ఇంట్లో ఒప్పించుకొని పెళ్లి చేసుకుందాం అనుకున్నాము. ఈ లోపు అబ్బాయి పెళ్లి చేసేసుకున్నాము. అబ్బాయి నేను తర్వాత చేసుకోవచ్చు, మళ్ళీ వాళ్ళు ఒప్పుకున్న తర్వాత ఫ్యామిలీ వాళ్ళు చెప్పిన తర్వాత చేసుకోవచ్చు అని చెప్పేసి చేసుకున్నాము. బాగానే ఉన్నాము కొన్ని రోజులు హ్యాపీగా. దాని తర్వాత వాళ్ళ మదర్ ఫోన్ చేసి తిట్టారు. సో అక్కడి నుంచి గొడవ స్టార్ట్ అయింది. ఏదో ఒక చిన్న కంప్లైంట్ చేసినందుకు సూసైడ్ అటెంప్ట్ చేస్తే హాస్పిటల్ వేసేసి వెళ్ళిపోయారు. వాళ్ళు వల్గర్గా మాట్లాడారు నాతో. మళ్ళీ మా హస్బెండ్ ఫోన్ చేస్తే నాతో, సో అది దానికోసమని మా అత్తయ్య వాళ్ళని నా హస్బెండ్ని పిలిపించి మాట్లాడమని చిన్న కంప్లైంట్ చేశాను. ఆ కంప్లైంట్ అడ్డు పెట్టుకొని అసలు నీకు నాకు పెళ్ళి అవ్వలేదు, నువ్వెవరో నాకు తెలియదు, నువ్వు నాకు వద్దు, ఇలాంటి రీజన్ చెప్తున్నారు. సో అందుకని నేను ఈరోజు వీళ్ళ ఇంటి ముందుకు వచ్చి కూర్చొని స్ట్రైక్ చేయడం జరుగుతుంది. నాకు కావాల్సింది నా హస్బెండ్ నన్ను వైఫ్గా యాక్సెప్ట్ చేసి తీసుకెళ్ళడం, మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళు మారిపోయి తీసుకెళ్తే చాలు. లేదు అనుకుంటే వాళ్ళు వచ్చే వరకు ఎన్ని డేస్ అయినా నేను ఇక్కడే ఇలానే కూర్చుంటాను. పెళ్లి చేసుకున్నాము, కొన్ని రోజులు సజావుగా సాగింది కాపురం. ఎప్పుడైతే వాళ్ళ మదర్ ఇంటర్ఫేర్ అయ్యారో, ఇంటర్ఫేర్ అయ్యి తిట్టారు నన్ను, హాస్పిటల్ అడ్మిట్ చేసి పారిపోయారు అందరూ. పారిపోవడానికి రీజన్ ఏంటి అంటే ఏమన్నా అవుతుంది అని పారిపోవచ్చు ఒకటి, లేదా మా మీదకి అవుతుంది వస్తుంది అమ్మాయికి అయితే అని పారిపోవచ్చు, లేదా కంప్లీట్గా నన్ను చీట్ చేసి రివీల్ అయింది అని భయంతో పారిపోవచ్చు.